పెన్షనర్స్కి ఉద్యోగులకి ఉగాదికి 2 డిఏల విడుదలపై ఒక తాజా సమాచారం మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థం కాదు, ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. ముఖ్యంగా పెన్షనర్స్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి బకాయిలు చెల్లించేందుకు మనకి ఆర్థిక శాఖ అయితే సిద్ధమైంది. ఇక్కడ చూస్తున్నాం మెయిన్ టైటిల్ ఆర్థిక శాఖ అని చెప్పి. సో ఈ నేపథ్యంలో డిఏలకు సంబంధించి ఒక తాజా సమాచారం రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం ఉగాది లోపు మనకి 2 డిఏలైనా చెల్లించాలి అని చెప్పి మనకి పెన్షనర్స్, ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా కోరుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో మనకి బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక నిర్ణయం అయితే చెప్పడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం ఇప్పటికే బకాయిల విడుదలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం హర్షించదగ్గ విషయమని, సో అదేవిధంగా డిఏలపై కూడా ప్రభుత్వం చొరవ చూపాలి అని చెప్పి మనకి చెప్పినట్టు చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి ప్రత్యేక ధన్యవాదాలు కూడా ముఖ్యమంత్రి తెలపడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం బకాయి పెట్టిన డిఏలు ముఖ్యంగా 2 చెల్లించాలి అని చెప్పి, ముఖ్యంగా ఉగాది మనకి రానున్నటువంటి నేపథ్యంలో ఉగాది రోజున మన యొక్క డిఏల విడుదలకు సంబంధించి ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా ఇప్పటికే బకాయిలు విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం డిఏలు కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్టు కూడా మనకి సమాచారం అయితే రావడమే జరిగింది. అదేవిధంగా సాధారణ పెన్షన్ మనకి 9,000కు పెంచాలి అని చెప్పి ఒక తాజా న్యూస్ చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day all.